శ్రీరామనవమి వేడుకలకు ఆలయాలన్నీ సిద్ధమవుతున్నాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రామాలయాల్లో వేడుకలకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇక శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో జరిగే సీతారామచంద్రుల కళ్యాణోత్సవం ఎంతో వేడుకగా జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ వేడుకను కనులారా చూసేందుకు భద్రాచలం చేరుకుంటారు. ఇక సీతారాముల కళ్యాణోత్సవంలో తలంబ్రాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు భక్తులు. సీతారాముల కళ్యాణ తలంబ్రాలు ఇంట్లో ఉంటే శుభం జరుగుతుందని భక్తులు నమ్ముతారు. అందుకే ఈ తలంబ్రాలను ఇంటికి తీసుకెళ్లేందుకు ప్రజలు ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వీటి కోసమే భద్రాచలం వెళ్లేవారు కూడా ఉంటారు. అయితే ఇలాంటి వారి కోసమే తెలంగాణ ఆర్టీసీ ఓ శుభవార్త తెలిపింది. భద్రాద్రి రామయ్య తలంబ్రాల్ని పొందే అవకాశాన్ని కల్పించింది. ప్రతి ఏటలాగే ఈసారి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహకారంతో రాములోరి తలంబ్రాలను భక్తుల ఇంటి వద్దకే చేర్చే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ విషయమై తాజాగా తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ట్వీట్ చేశారు. భద్రాచలంలో ఈ నెల 15న శ్రీరామనవమి సందర్భంగా జరిగే శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ తలంబ్రాలను ఆన్లైన్లో బుక్ చేసుకునే సదుపాయాన్ని తెలంగాణ ఆర్టీసీ కల్పించిందని తెలిపారు. ఇందుకోసం సంస్థ లాజిస్టిక్స్ విభాగ వెబ్సైట్ tsrtclogistics.in సందర్శించి విశిష్టమైన రాములోరి కళ్యాణ తలంబ్రాల్ని పొందండి అని సజ్జనార్ తెలిపారు. ఆన్లైన్లో తలంబ్రాలను ఎలా బుక్ చేసుకోవాలో వివరిస్తున్న వీడియోని షేర్ చేశారు. అలాగే ఆఫ్లైన్లో కూడా తలంబ్రాలను బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇందుకోసం భక్తులు TSRTC call centre phone number 04023450033, 04069440069ను సంప్రదించాలని తెలిపారు.